కోనసీమ ఫోటోగ్రాఫర్లకు సేఫ్టీ ఐడీ ఎస్పీ శ్రీ రాహుల్ మీనా ఐపీఎస్ చేతుల మీదుగా క్యూఆర్ కోడ్ లింక్ ఆవిష్కరణ. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Professional Photographers and Videographers Welfare Association తమ వృత్తి నిపుణుల భద్రత కోసం సేఫ్టీ ఐడీ స్టిక్కర్ అనే వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అత్యవసర పరిస్థితుల్లో తక్షణ సహాయం అందించే లక్ష్యంతో రూపొందించిన ఈ క్యూఆర్ కోడ్ లింక్ను జిల్లా ఎస్పీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఎస్పీ శ్రీ రాహుల్ మీనా ఐపీఎస్ గారు లాంఛనంగా ప్రారంభించారు. ఈ క్యూఆర్ కోడ్ ఆధారిత స్టిక్కర్ను ఫోటోగ్రాఫర్లు తమ వాహనాలపై, బైక్, కారు అతికించుకోవాల్సి ఉంటుంది. ప్రమాదం లేదా అత్యవసర సమయంలో ఎవరైనా ఈ కోడ్ను స్కాన్ చేస్తే, ఆ వ్యక్తి యొక్క emergency contact number, blood group వంటి కీలక వివరాలు తక్షణమే అందుబాటులోకి వస్తాయి. దీనివల్ల ప్రాణ నష్టాన్ని తగ్గించేందుకు వేగంగా సహాయం అందించే అవకాశం ఉంటుంది. వృత్తిపరమైన సందేహాలు లేదా తనిఖీలలో పోలీసులకు కూడా ఈ వ్యవస్థ సహకరిస్తుంది. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు ఎస్పీ శ్రీ రాహుల్ మీనా గారిని ఘనంగా సన్మానించారు. ఎస్పీ మాట్లాడుతూ, టెక్నాలజీని ఉపయోగించి ఫోటోగ్రాఫర్లు తమ భద్రత కోసం తీసుకున్న ఈ ముందుచూపు చాలా అభినందనీయం. ఈ వినూత్న వ్యవస్థ పోలీసులకు కూడా తనిఖీలలో సహకరిస్తుంది అని కొనియాడారు. అసోసియేషన్ సభ్యులందరూ దీన్ని తప్పక వినియోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కల్వకొలను తాతాజీ, జిల్లా అధ్యక్షులు Geddam Suresh Kumar, secretary Dorababu, organising secretary Geetha Ramana, Uppalaguptam president Venkateswararao, Ammati Venkateswararao, Ambajipeta president Y V Ambajipeta vice president Ramu, ఇతర సభ్యులు సురేంద్ర, అయినవిల్లి ప్రెసిడెంట్ చక్రవర్తి, మామిడికుదురు సెక్రటరీ హీరు, అధ్యక్షులు రామకృష్ణ, గన్నవరం వైస్ ప్రెసిడెంట్ సూర్యనారాయణ పాల్గొన్నారు. ఈ సేఫ్టీ ఐడి స్టిక్కర్ వ్యవస్థ కోనసీమలోని ఫోటోగ్రాఫర్లకు భద్రత విషయంలో ఒక కొత్త ఒరవడిని సృష్టించింది.
ఇది సార్ ఇప్పుడు లింక్ అండి, డౌన్లోడ్ స్టిక్కర్ అనేది.
ఉమ్.
ఇప్పుడు మీరు ఇలా ఎవరి నెంబర్ కొట్టినా సరే వాళ్ళకి వస్తుంది.
అచ్చా, ఎవరైనా దీంట్లో నంబర్ పెడితే వాళ్ళకి
ఒక ఒక నెంబర్ చెప్పండి సార్ అంటే.
Double nine.
Nine eight double six double six three six nine
nine eight nine eight double six three six nine double two one.
three six nine double two one.
ఇది ఇది వచ్చింది ఇప్పుడు.
ఇది ఈయనకి సంబంధించింది సార్.
ఉమ్, అది మీది
ఇది
నా స్టిక్కర్
ఇది.
మీ మీ ఫోన్
అయిపోయింది.
ठीक है, ఓకే ఓకే.
ఇది స్కాన్ చేస్తే ఈ ఈ డీటెయిల్స్ వస్తాయి సార్.
ఎవరైనా స్కాన్ చేస్తే మీ లింక్ వస్తుంది, డీటెయిల్స్ వస్తుంది.
అలాగా పర్సనల్గా ఎవరు దాంటే డౌన్లోడ్ అవుతుంది సార్.
ఓకే ఓకే అచ్చా, నా నంబర్ కూడా మీద అచ్చా, ఆల్రెడీ రిజిస్టర్డ్.
ఎవరి నెంబర్ కొడితే వాళ్ళదే డౌన్లోడ్ అవుతుంది. మీది రాదు కదా సార్. మా మా దాంట్లో పద్నాలుగు వందల మంది అంతే సార్.
అచ్చా, మీ వాళ్ళకి వస్తుంది.
మా పద్నాలుగు వందల మందిలో ఎవరినైనా సరే డౌన్లోడ్ అయిపోతుంది సార్. వాళ్ళ డీటెయిల్స్ తోటి డౌన్లోడ్ అయిపోతుంది సార్.
ఓకే, ఏం బెనిఫిట్ మీకు దీంట్లో?
అంటే మేము అనుకునేది ఏంటంటే సార్, ఎప్పుడైనా ఇప్పుడు అందరూ ఎక్కువ ప్రోగ్రామ్స్కి వెళ్తూ ఉంటారు కదా సార్.
ఆ,
ఎప్పుడైనా పొరపాటున ఏదైనా యాక్సిడెంట్ జరిగింది, ఈ డీటెయిల్స్ ఎవరికి తెలియదు.
ఉమ్, ఉమ్,
ఇది బండి మీద స్టిక్కర్ కింద ఫిక్స్ చేసుకుంటారండి ఫోటోగ్రాఫర్ అని చెప్పేసి.
ఉమ్, ఓకే
అక్కడ పోలీస్ వచ్చినా ఎవరు వచ్చినా దాన్ని స్కాన్ చేస్తే ఈ డీటెయిల్స్, ఈ ఆల్టర్నేట్ నెంబర్ కూడా దాంట్లో ఉంటుంది సార్.
ఉమ్, ఓకే ఓకే ठीक है.
లేకపోతే మీరు ఎప్పుడైనా ఏ అథారిటీ ఎప్పుడైనా ఆఫ్ చేసి పలానా ఫోటోగ్రాఫర్ ఉంది మాది ఐడి అని చెప్పేసి మీరు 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 కూడా దాన్ని కొంచెం యాక్సెప్ట్ చేస్తే ఆ విధంగా కూడా ఇది అవుతుందని చెప్పేసి అది డిజైన్ చేయించాను సార్.
ఓకే, ఐడెంటిటీ రావచ్చు. ఉమ్, ఓకే, చాలా మంచి మంచి Initiative.
సెక్యూరిటీ సెక్యూరిటీ పరంగా చేయించాను sir.
All the best.
Sir I D sticker అని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా జిల్లా అందరూ మండలం నుంచి ఇది ఫోటోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్స్ ఇక్కడ వచ్చారు. సో వాళ్ళు ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకొని అందరి కోసం ఇది స్కానర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక వెబ్సైట్ కూడా లాంచ్ చేశారు. సో నా తరపున నుంచి ఇట్స్ చాలా మంచి ఇనిషియేటివ్. ఎవరైనా అది స్కానర్స్కి స్కాన్ చేసి వాళ్ళకి అందరికీ డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఇది సెక్యూరిటీ పరంగా and otherwise also it's it will be very helpful to all the photographers and other people also that ఎప్పుడైనా వాళ్ళు అలాంటి స్కానర్కి స్కాన్ చేసి they can take the details of the concerned photographers. So I congratulate the team for such a good, good initiative and I wish them all the best.